నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 2వ రాజులు 20వ అధ్యాయము 5వ వచనం. ఈ మాటలు వింటున్న నీతో ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నాడు. నీ కన్నీటిని నేను చూచినాను, నీ ప్రార్థనకు నేను జవాబిస్తున్నాను అంటూ మాట్లాడుతున్నాడు. రాజైన హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయనను యెషయా అనే ప్రవక్త దేవుని మాటగా హెచ్చరించాడు. నీవు మరణమవుతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అనే ప్రవక్త హెచ్చరించినప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలో గోడ తట్టు తన ముఖమును త్రిప్పుకొని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు మరలా ఏ ప్రవక్త అయితే వచ్చి హిజ్కియాని హెచ్చరించాడో ఆ ప్రవక్త హిజ్కియా ఇల్లు దాటకముందే హిజ్కియా వద్దకెళ్ళి, ప్రవక్త యెషయా, నువ్వు హిజ్కియా వద్దకెళ్ళు, నా కుమారుడికి చెప్పు కదా, నేను అతడు కన్నీళ్లు కార్చుట నేను చూచాను, అతని ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను అతన్ని స్వస్థపరుస్తున్నాను, అతన్ని బాగు చేసేదనని చెప్పు, అతనికి 15 సంవత్సరాల ఆయుష్ను నేను పొడిగిస్తున్నట్లుగా చెప్పు అని ఆ ప్రవక్తను తిరిగి పంపించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ వ్యాధితో బాధపడుతున్నావా, ఈ అనారోగ్యం నన్ను ఎక్కడ కబలించిద్దో అని, ఈ అనారోగ్యం ఎక్కడ నా ప్రాణం తీసిద్దో అంటూ ఆందోళన చెందుతున్నావా? బిడ్డ, కన్నీళ్లతో ఆయన పాదాలను కడుగు. నీ కన్నీళ్లు ఆయన చూస్తున్నాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఒకవేళ కుటుంబ సమస్యల విషయంలో బాధపడుతున్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా, భర్త విషయంలో ప్రార్థన కన్నీరు కారుస్తున్నావు, లేదా భార్య విషయంలో ప్రార్థిస్తూ కన్నీరు కారుస్తున్నావు, పిల్లల భవిష్యత్తు విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపారాల విషయంలో అప్పులను బట్టి కృంగిపోయావో, కన్నీరు కారుస్తున్నావో, పిల్లల వివాహ కార్యాల కొరకే గర్భఫలం విషయంలో కన్నీరు కారుస్తున్నావా, వ్యాపారాల్లో నష్టాన్ని బట్టి కన్నీరు కారుస్తున్నావా, అయితే ఈ మాటలు నీ కొరకే. ధైర్యంగా ఉండు. నీవు కన్నీరు కార్చుట ఆయన చూచి ఉన్నాడు, ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తున్నాడు. దేవుని కృప నీకు తోడైయుండునుగాక. ఆమెన్, ఆమెన్.